Hi, welcome to Way2 News. నిన్నటి కరెంట్ అఫైర్స్లోని 10వ ప్రశ్నకు సమాధానం. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం ఎప్పుడు? ఆప్షన్ ఏ మే 7, B May 8, C May 9, D May 10. సరైన సమాధానం ఆప్షన్ బి మే 8. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మే 8న నిర్వహిస్తారు. నోబెల్ గ్రహీత, అంతర్జాతీయ రెడ్ క్రాస్ సొసైటీ వ్యవస్థాపకుడు జాన్ హెన్రీ డూన్ హంట్ జయంతి సందర్భంగా ఈ రోజున రెడ్ క్రాస్ దినోత్సవంగా జరుపుకుంటారు. మొదటి ప్రశ్న, విక్టోరియా she పేరుతో మొట్టమొదటి ఏఐ దౌత్యవేత్తను ఏ దేశం ప్రారంభించింది? Option A Ukraine, B Japan, C China, D Israel. సరైన సమాధానం ఏ ఉక్రెయిన్. ఇటీవల విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధిగా విక్టోరియా she పేరుతో ప్రపంచంలోని మొట్టమొదటి ఏఐ దౌత్యవేత్తను ఉక్రెయిన్ ప్రారంభించింది. Ukraine Ministry of Foreign Affairs తరఫున మీడియాకు సమాచారం అందించడానికి దీన్ని సృష్టించారు. రెండవ ప్రశ్న, ఇంటర్నేషనల్ ఎలక్షన్ విజిటర్ ప్రోగ్రాం కింద ఇండియా ఎన్ని దేశాలను ఆహ్వానించింది? ఆప్షన్ ఏ 21, బి 22, సి 23, డి 24. సరైన సమాధానం option C 23. International election visitor programme IEVP కింద భారత ఎన్నికల సంఘం 23 దేశాలను ఆహ్వానించింది. ఇందులో International Foundation for Electoral Systems IFES సభ్యులు కూడా ఉన్నారు. భారతీయ ఎన్నికల ప్రక్రియలతో విదేశీ నిర్వహణ సంస్థలను పరిచయం చేయడం దీని లక్ష్యం. మూడవ ప్రశ్న, GST appellate tribunal అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Option A TSR Subrahmanyam, B Shashibhushan Singh, C Sanjay Kumar Mishra, D Lalita Singh. సరైన సమాధానం C Sanjay Kumar Mishra. GST appellate tribunal అధ్యక్షుడిగా జస్టిస్ సంజయ్ కుమార్ మిశ్రా నియమితులయ్యారు. ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. నాలుగవ ప్రశ్న, సైబర్ దాడులను అధికంగా ఎదుర్కొంటున్న దేశం ఏది? Option A India, B Britain, C Russia, D America.
సరైన సమాధానం డి అమెరికా. అంతర్జాతీయంగా ఫిషింగ్ దాడులను అమెరికా అత్యధికంగా ఎదుర్కొంటోంది. సైబర్ దాడుల్లో నష్టపోతున్న దేశాల్లో రెండో స్థానంలో బ్రిటన్ ఉండగా భారత్ మూడో స్థానంలో ఉంది. ఐదవ ప్రశ్న, Oxford book store book cover award 2024ను ఎవరు గెలుచుకున్నారు? Option A Gagandeep Kang, B Bhavi Mehta, C Vijay Jain, D Gayatri Pandey. సరైన సమాధానం option B Bhavi Mehta. Oxford book store book cover award 2024ను Bhavi Mehta గెలుచుకున్నారు. ప్రదీప్ సెబాస్టియన్ రచించిన the book beautiful పుస్తక కవర్ను రూపొందించినందుకు గాను ఆమె ఈ ఘనత సాధించారు. ఆరవ ప్రశ్న, ISL season 10 title winner ఎవరు? Option A Mumbai City FC, B Mohun Bagan Super Giant, C Hyderabad FC, D Kerala Blasters. సరైన సమాధానం option A Mumbai City FC. ఈ నెల 4వ తేదీన జరిగిన ఇండియన్ సూపర్ లీగ్ ఫుట్బాల్ ఫైనల్లో ముంబై సిటీ ఎఫ్సి జట్టు defending champion Mohun Bagan Super Giant జట్టుపై విజయం సాధించి టైటిల్ కైవసం చేసుకుంది. కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియంలో ఫైనల్ మ్యాచ్ జరిగింది. ఏడవ ప్రశ్న, ఐవిఎంఏ నూతన అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Option A Jayashree Sharma, B doctor Krishna Ella, C doctor Harshvardhan, D Adar Poonawalla. సరైన సమాధానం B doctor Krishna Ella. Bharat Biotech International executive chairman doctor Krishna Ella Indian vaccine manufacturer association IVMA నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 2 ఏళ్ల పాటు ఆయన ఈ బాధ్యతలు నిర్వహిస్తారు. ఎనిమిదవ ప్రశ్న, జాతీయ డోపింగ్ నిరోధ సంస్థ ఇటీవల ఏ రెజ్లర్ను సస్పెండ్ చేసింది? Option A Hima Das, B Vinesh Phogat, C Bajrang Punia, D Yogeshwar Dutt. సరైన సమాధానం బజరంగ్ పునియా. స్టార్ రెజ్లర్ బజరంగ్ పునియాను జాతీయ డోపింగ్ నిరోధ సంస్థ నాడా సస్పెండ్ చేసింది. ఇటీవల ట్రయల్స్ సందర్భంగా డోప్ టెస్ట్ కోసం శాంపుల్ ఇవ్వడానికి అతడు తిరస్కరించడంతో నాడా ఈ నిర్ణయం తీసుకుంది. తొమ్మిదవ ప్రశ్న, 2024లో జరిగిన థామస్ కప్, ఉబెర్ కప్పులను ఏ దేశం గెలుచుకుంది? Option A Thailand, B Nigeria, C France, D China.
సరైన సమాధానం డి చైనా. 2024 చెంగ్డూలో జరిగిన థామస్ కప్, ఉబేర్ కప్లను చైనా గెలుచుకుంది. 2012 తర్వాత ఈ రెండు విభాగాల్లోనూ చైనా టైటిల్ గెలుచుకోవడం ఇదే తొలిసారి. 10వ ప్రశ్న, ఇటీవల ఏ దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించారు? Option A Denmark, B Somalia, C Congo Republic, D Gabon. మీ పరీక్షలకు ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ను ప్రతిరోజు సాయంత్రం 7 గంటలకు మీకు అందిస్తుంది వేటి న్యూస్ యాప్. సో ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి వేటి న్యూస్.